మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అన్ని తిథుల్లో సూర్యచంద్ర గ్రహాల ఆధిపత్యం ఉంటుంది. సూర్యచంద్రులతోనే అమావాస్య పౌర్ణమి ఏర్పడుతుందనే విషయం మన అందరికీ తెలుసు. ఇలా గ్రహాల్లో సూర్యునికి తర్వాత ఆధిపత్యం వహించే చంద్రుడు సకల భోగాలను ప్రసాదిస్తాడని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు. మన జాతకంలో చంద్రుడు బలంగా ఉంటే తప్పకుండా మంచి యోగ ఫలితాలను ప్రసాదిస్తాడని పండితులు చెప్తున్నారు. చంద్రుని అనుగ్రహం వల్ల వ్యక్తికి శాంతి, ప్రశాంతత, తృప్తి, కరుణ, ప్రేమ, విధేయత వంటివి ప్రసాదిస్తాడు. చంద్రగ్రహానికి చెందిన తేదీలు, నక్షత్రాల్లో జన్మించిన జాతకులు అన్ని రంగాల్లో ధీటుగా రాణిస్తారని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు. ఆర్థిక సమస్యలు ఉండవు. విదేశీయానం, ఆర్థిక వృద్ధి, పుణ్యఫలం, వృత్తి, వ్యాపారంలో మంచి ఫలితాలు పొందుతారు. ఇటువంటి చంద్రుని తన శిరస్సుపై ధరించిన శివుణ్ణి సోమవారం ఈ విధంగా పూజిస్తే డబ్బు సమస్యలనేవి రావని పెద్దలు అంటూ ఉంటారు. సోమవారం అంటే శివునికి ప్రీతికరమైన రోజు. ఈ రోజున పరమేశ్వరుని పూజించి అభిషేకించటం ద్వారా ఆర్థిక సమస్యలు, గ్రహదోషాలు అన్నీ తొలగిపోతాయి. శివుని అనుగ్రహం లభిస్తుంది. అందుకు ఐదు సోమవారాలు ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా చేస్తే తప్పక మీ ఆర్థిక సమస్యలు తొలగిపోయి ధనవంతులుగా జీవిస్తారు అని అంటున్నారు పండితులు. సోమవారం రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి శుభ్రంగా స్నానం చేసి ఇంట్లో నిత్య పూజ చేసిన తరువాత శివారాధనను ప్రత్యేకంగా చేయాలి. అయితే అందుకోసం ఒక చిన్న పీట మీద ఎనిమిది తెల్ల కలువ పువ్వులను లేదా ఎనిమిది రేకులు ఉండే పువ్వు గుర్తును వెయ్యాలి. తర్వాత దాని మీద తెల్ల వస్త్రమును పరిచి దానిపై బియ్యాన్ని పోసి దానిలో కొద్దిగా పసుపు, కుంకుమలు, బొట్టుతో స్వస్తిక్ గాని ఓం అని రాయాలి. ఆ తరువాత మనం నిత్యం పూజ చేసే శివలింగం కానీ శివుని ఫోటో కానీ దాని మీద ఉంచాలి. ఇలా చేసి శివుణ్ణి పూజించాలి. ముఖ్యంగా పువ్వులను సమర్పించాలి. ఆ తరువాతనే దీపారాధన, కొబ్బరికాయ కొట్టి నైవేద్యాన్ని సమర్పించాలి. శివారాధన తరువాత శివునికి ఒక కిలో బియ్యాన్ని అభిషేకంగా సమర్పించాలి. ఆ బియ్యాన్ని శివారాధన తరువాత మధ్యాహ్న సమయంలో తీసి మూటలాగా కట్టి మన ఇంటి దగ్గరలోని శివుని గుడికి కానీ ఆంజనేయ స్వామి గుడిలో పేదవారికి దానం చేయాలి. శివునికి అభిషేకం చేసినప్పుడు ఏ సమస్యతో అయితే మీరు బాధపడుతూ ఉన్నారో ఆ సంకల్పాన్ని మనసులో చెప్పుకొని దానం చేయాలి. శివారాధనలో ముఖ్యంగా పసుపు, కుంకుమలు వాడకూడదు. వీటికి వేడిని కలిగించే గుణం ఉంటుంది కాబట్టి కేవలం గంధమును మాత్రమే ఉపయోగించి శివునికి పూజ చేయాలి. ఇప్పుడు చెప్పుకున్న విధంగా ఐదు సోమవారాలు గనుక చేసినట్లయితే ఐదు వారాలు బియ్యాన్ని దానం ఇచ్చినట్లయితే మనం కోరుకున్న కోరికలు తప్పక నెరవేరుతాయి. దీంతో పాటు అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు ఉంటే అవి కూడా తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. మరి మీరు కూడా ఇలాంటి సమస్యలతో బాధపడుతూ ఉంటే ఈ విధంగా ఐదు సోమవారాలు చేసి మీకు ఉన్నటువంటి సమస్యల నుండి విముక్తిని పొంది సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.